Welcome to Mega nine T V. తిరుపతిలోని టౌన్ క్లబ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, T T D chairman B R Naidu చిత్రపటాలకు ఎన్డీఏ కూటమి నేతలు పాలాభిషేకం చేశారు. తిరుపతిలోని స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తామని ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చిందని, ఇచ్చిన హామీని టీటీడీ మొదటి పాలక మండలి సమావేశంలోనే నెరవేర్చిందని కూటమి నేతలు తెలిపారు. తిరుపతిలో ఐదు లక్షల మంది ప్రజలు టీటీడీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారన్నారు. గత ప్రభుత్వం స్థానికులకు శ్రీవారి దర్శనం రద్దు చేసి టికెట్స్ ని అమ్ముకున్నారని ఆరోపించారు. సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం మరింత మెరుగ్గా కల్పించడమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని చెప్పారు. త్వరలోనే స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తామన్నారు.
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి నియోజకవర్గ ప్రజలకు ఉచిత దర్శన భాగ్యం ఐదు సంవత్సరాలు ఆపేశారు గత ప్రభు పాలకులు, ప్రభుత్వం. అది పునరుద్ధరించడం చాలా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు స్థానికులకు ఐదు సంవత్సరాల గత పాలక గత పాలనలో ఐదు సంవత్సరాల కాలం ఉచిత దర్శనాన్ని ఆపి సొంత ప్రయోజనాల కోసం, విఐపీల సిఫార్సుల కోసం, ప్రభుత్వ సిఫారసుల కోసం దాదాపు రో నెలలో ఆరు ఏడు ఎనిమిది వేల తొమ్మిది వేల మంది భక్తుల్ని స్థానికులకు దర్శన భాగ్యం ఆపి వాళ్ళు సొంత లాభాలు పొందారు. భగవంతుడు చూశాడు, అన్నీ చేస్తున్న వీళ్ళ వికృత చర్యలన్నింటినీ కూడా చూశాడు, శిక్షించాడు. అంద ఆ ఒక్క కారణంతోనే మొన్న జరిగిన ఎలక్షన్స్లో దాదాపు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో తిరుపతి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి గెలుపొందిందంటే ప్రజలందరూ కూడా విసిగి వేశారనేసి కూడా అర్థమవుతా ఉంది. ఇదంతా దీనికంతా నిదర్శనం ఒకటే. గత పాలకుల్లో ఎన్నో ఎన్నో అవకతవకలు చేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా చేస్తూ ఉంది అనేసి ఎవరు ఏలెత్తి చూపేదాని విధంగా లేకుండా పోతున్నారు. ఆ రోజు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎన్నికలకు ముందుకు ప్రచారానికి వచ్చారు. నేను తిరుపతి నివాసులకు పునః ఉచిత దర్శనం పునః ప్రారంభిస్తాననేసి ఆ ఒక మాటతోనే మొట్టమొదటి మీటింగ్లోనే పాల Tirumala Tirupati పాలక మండలి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సహకారంతో చైర్మన్ గారు ప్రవేశపెట్టడం, పాలకులు ఆమోదించడం, వారందరికీ కూడా మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.